నమస్కారం. మొన్న మనం కేదార్నాథ్ యొక్క గొప్ప విశిష్టత గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు చార్ధామ్ యాత్రలోని మరో ఆలయ విశిష్టత బద్రీనాథ్ వివరాలు తెలుసుకుందాము. హిమాలయ మంచుతో, హిమాలయాల్లో ఆ మంచులో ఉన్న పర్వతాల నడుమ విరాజిల్లే ఒక పవిత్ర స్థలం బద్రీనాథ్ ఆలయం. ఆధ్యాత్మిక శక్తి, భక్తి విశ్వాసానికి నిలయంగా నిలుస్తుంది మన ప్రాచీన పుణ్యక్షేత్రం బద్రీనాథ్. ఇప్పుడు ఆ బద్రీనాథ్ యొక్క ఆలయ చరిత్ర, విశిష్టత, దర్శన వివరాలు అన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. బద్రీనాథ్ ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. ఇది మనందరికీ తెలిసిందే. చమోలి జిల్లాలోని అలకనందా నది ఒడ్డున ఉంది. ఇది సముద్ర మట్టానికి దాదాపు 10,279 అడుగుల ఎత్తులో ఉందంటండి. అసలు ఆలోచించండి, అంటే ఎంత ఎత్తులో ఉందో, ఎంత అద్భుతం. అక్కడికి వెళ్తూ ఉంటే అలా కొండల్లో ఆకాశం అంటుతున్నట్టే ఉంటుందనుకుంటా ఆ గుడికి వెళ్ళేటప్పుడు. పురాణాల కథల ప్రకారం నారద మహర్షిట విష్ణుమూర్తి కోసం తపస్సు చేశారట. మరి భక్త సులభుడైన విష్ణుమూర్తి రాకుండా ఉంటాడా? నారద మహర్షి కోసం విష్ణుమూర్తి వచ్చాడట. కానీ లక్ష్మీదేవికి మరి ఆ మంచు కొండల్లో విష్ణుమూర్తి ఉండేటప్పటికీ తట్టుకోలేకపోయింది. అందుకే ఆవిడ లక్ష్మీదేవి ఒక బద్రి వృక్ష రూపంలో వచ్చి శ్రీ మహావిష్ణువుని మంచు నుండి రక్షించడానికి వచ్చిందట. అప్పుడు మహావిష్ణువు ఈ ప్రాంతాన్ని తపస్సు స్థలంగా మార్చి అక్కడే స్థిరపడిపోయారు. అందుకే ఈ ప్రాంతాన్ని బద్రీనాథ్ అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని మానవాళికి అందుబాటులో తెచ్చింది మాత్రం మన జనులకి, మనం వెళ్ళి దర్శించుకోవడానికి అనువుగా అక్కడ బద్రీనాథ్ని స్థాపించింది మాత్రం ఆదిశంకరాచార్యులు గారు. ఇది 8వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని పునఃప్రతిష్ఠించారట మన కోసం. ఆలయంలో పూజించే బద్రీనారాయణ రూపం నల్ల రాతి విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహాన్ని చాలామంది 8 లేదా విష్ణువు యొక్క స్వయంభూగా విగ్రహాల్లో ఒకటిగా కొలుస్తారు. స్వయంభువే కదండి, మరి నారద మహర్షి కోసం మహావిష్ణువు వచ్చారంటే అది స్వయంభువే. ఆయన నల్లని విగ్రహంలో ఉంటారు. ఆలయ ముఖద్వార ఆ విగ్రహం ఎలా ఉందంటే అది అష్టధాతువులతో కలిసి ఉంటుందటండి. అష్టధాతువులు అంటే 8 ఖనిజాలు. ఏమేంటివి? బంగారం, వెండి, రాగి, తగరం, జింక్, నల్ల సీసం, ఇనుము మరియు పాదరసం. ఇవన్నీ కూడా కలిపిన విగ్రహం మన విష్ణుమూర్తిది.
ఆలయ ముఖద్వారానికి ముందు ఒక తప్తకుండం ఉంది. ఇది చాలా ప్రత్యేకమైనది. వేడి నీటి ఊతగండం అంటారు దీన్ని. అంటే మనం చూస్తూ ఉండంగానే చుట్టూరా అది హిమాలయాల్లో ఉందండి ఆ గుడి, కానీ ఆ కుండ దగ్గరికి వెళ్ళి మనం పట్టుకుంటే, ఆ బావి దగ్గరికి వెళ్తే ఆ నీళ్లు మాత్రం చాలా వేడిగా ఉంటుందట. ఎంత అద్భుతం అసలు, చూస్తూ అసలు వింటుంటేనే చాలా అద్భుతంగా ఉంది కదా. అలాంటిది ఆ ఆలయ ముఖద్వారానికి ముందు ఉంటుందిట. ప్రధాన మందిరంలో బద్రి చెట్టు కింద బంగారు పందిరిలో ఆ మన సాలగ్రామం రూపంలో ఉన్న బద్రీనారాయణుడు ఒక చేతిలో శంఖం ఉంటుంది, ఇంకో చేతిలో చక్రం పట్టుకున్నట్టుగా ఉంటుంది. ఇంకా మిగతా రెండు చేతులు కూడా ఒకదానిలో ఒకటి ఉండి యోగ ముద్రలో ఉన్నట్టు ఉంటుంది. ఇది బద్రీనారాయణుడి రూపం. ఆయన కాకుండా ఈ గర్భగుడిలో కుబేరుడు, నారద మహర్షి, ఉద్ధవ, నరనారాయణుడు, ఆలయం చుట్టూ ఇంకా 15 చిత్రాలు ఉన్నాయి. వాటిల్లో లక్ష్మీదేవి, గరుడు, నవదుర్గ, ఇంకా చాలా లక్ష్మీ నరసింహస్వామి, ఇలా చాలా ఆదిశంకరాచార్యులు చాలామంది కూడా చుట్టూరా ఉన్నారు. ఆలయంలో విగ్రహాలన్నీ కూడా నల్లరాయితోనే ఉన్నాయి. ఇంకా చార్ధామ్ యాత్రలో మనం అంతకుముందు వీడియోలో Chardham yatra, అందులో మనం దర్శించుకునేవి అన్నీ కూడా చూసాము. అందులో ఈ చార్ధామ్ యాత్రలో కేదార్నాథ్తో పాటు బద్రీనాథ్ ఆలయం కూడా చాలా ప్రాముఖ్యత చెందింది. విష్ణుమూర్తి అక్కడ స్వయంగా వచ్చి విలసిల్లిన గొప్ప ఆలయం. బద్రీనాథ్ యాత్ర ఎలా చేయాలో ఒక్కసారి మళ్ళీ చూద్దాం. బద్రీనాథ్ చేరుకోవాలి అంటే మొదట హరిద్వార్ లేదా ఋషికేశ్ రోడ్డు ద్వారా వెళ్ళాలి. అక్కడి నుండి జోష్మఠ్ అనే స్థలానికి బస్సు నుంచి కానీ కారులో నుంచి కానీ వెళ్ళొచ్చు. జోష్మఠ్ నుంచి బద్రీనాథ్కి రోడ్డు మొత్తం 45 కిలోమీటర్లు ఉంటుందిట. ఇది ట్రెక్కింగ్ చేసేంత కష్టంగా ఉండదు, కానీ కొండల మధ్యలో మనం ప్రయాణించాల్సి వస్తుంది. హెలికాప్టర్ సేవలు కూడా ఉంటాయి, మనం ముందే చూసుకుని బుక్ చేసుకోవచ్చు. అవి అందుబాటులో ఉన్నాయా లేదా అని మనం ముందే చూసుకుని జాగ్రత్త పడి దానికి తగ్గట్టుగా ప్రయాణిస్తే సరిపోతుంది. ఇంకా ఇది మనకి మొన్న మే 3వ తారీఖు నుంచి మొదలైంది. నవంబర్ మధ్యలో అలా మూసేస్తారు. అంత కొండల మధ్యలో విష్ణుమూర్తి మనకు దర్శించడం ఒక అద్భుతం. దేవుడు మన కోసం ఒక 6 నెలలు తెరిచుంచుతున్నాడు, కానీ ఒక 6 నెలలు మాత్రం ఆయన సేద తీరుతాడు. ఆ మంచు కొండల్లో మనం వెళ్ళలేము, అందుకని నవంబర్ మధ్యలో ఆ గుడిని మూసేసి ఉంచుతారు. ఇంకా ఈ గొప్ప ఆలయం, ఈ చార్ధామ్ యాత్రలో ఈ ఆలయాన్ని కూడా దర్శించుకుని ఆ అనుభూతిని పొంది ఎవరైతే వెళ్ళారో ఆ అనుభూతుల్ని కామెంట్లో తప్పకుండా యాడ్ చేయండి. వెళ్ళే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.